దేశం నలుమూలలా విస్తరించి ఉన్నాయి ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఒక్కో జ్యోతిర్లింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అలాంటి జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలనే కోరిక హిందువుల్లో ఉంటుంది. ముఖ్యంగా శివుడి పరమభక్తులు జీవితంలో ఒక్కసారైనా ఈ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. అలాంటి వారి కోసం ఓ బంపర్ ఆఫర్ ఇచ్చింది ఐఆర్సిటిసి. 7 జ్యోతిర్లింగాలను ఒకే ప్యాకేజీతో దర్శించుకునే అద్భుత అవకాశం కల్పించింది ఐఆర్సిటిసి. సప్త జ్యోతిర్లింగ దర్శన యాత్ర పేరుతో భారత్ గౌరవ టూరిస్ట్ ట్రైన్ను అందుబాటులోకి తెస్తోంది. సప్త Jyotirlinga Tour Package 12 రోజుల టూర్, 11 రాత్రులు 12 రోజులు. ఈ యాత్ర ద్వారా ఉజ్జయిని మహాకాళేశ్వర, ఓంకారేశ్వర్, ద్వారకాలోని నాగేశ్వర్, సోమనాథ్, పుణే భీమశంకర్, నాసిక్ త్రయంబకేశ్వర్, కృష్ణేశ్వర జ్యోతిర్లింగాలను దర్శించుకోవచ్చు. ఈ పర్యటన ఆగస్టు 17వ తేదీన ప్రారంభమవుతుంది. భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్లో 716 సీట్లు అందుబాటులో ఉంటాయి. SL 460, 3AC 206, 2AC 50 చొప్పున అందుబాటులో ఉన్నాయి. విజయవాడ నుంచి రైలు బయలుదేరుతుంది. అక్కడి నుంచి మధిర, ఖమ్మం, డోర్నకల్ జంక్షన్, మహబూబాబాద్, వరంగల్, కాజిపేట, జనగాం, భువనగిరి, సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, ధర్మాబాద్, ముడ్కేడ్, నాందేడ్, పూర్ణ గుండా ప్రయాణం సాగుతోంది. ఎకానమీ క్లాస్లో ప్రయాణిస్తే ఇద్దరు లేదా ముగ్గురికి 20,590 రూపాయలు, 5 నుంచి 11 ఏళ్ల మధ్య ఉన్నవారికి 19,255 రూపాయలు. స్టాండర్డ్ కేటగిరీలో ఇద్దరు లేదా ముగ్గురు కలిసి ప్రయాణిస్తే 33,015 రూపాయలు. పిల్లలకు 31,440 రూపాయలు చెల్లించాలి. అదే కంఫర్ట్ కేటగిరీ అయితే ఇద్దరు లేదా ముగ్గురు ప్రయాణిస్తే 43,355 రూపాయలు, పిల్లలకు 41,465 రూపాయలు చెల్లించాలి. ఈ ప్యాకేజీలో food, morning tea, breakfast, veg భోజనం, డిన్నర్తో పాటు ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ప్రయాణికులకు వర్తిస్తుంది.